నమస్కారం. 2025 ఆంగ్ల సంవత్సరాది కెరీర్ హోరోస్కోప్కు స్వాగతం. 2025 ఆంగ్ల సంవత్సరాది ధనస్సు రాశి వారి కెరీర్ హోరోస్కోప్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ధనస్సు రాశి వారు ఈ సంవత్సరం ప్రథమార్థం ఏదైతే జనవరి నుంచి ఏప్రిల్ నెల వరకు 4 నెలల పాటు వీరి కెరీర్ ఉన్నత స్థాయికి చేరుకుంటుందనే చెప్పవచ్చు. ముఖ్యంగా మీరు ప్రయత్నం చేసి చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులను, పనులను పూర్తి చేసుకొని మీ ఉన్నతాధికారుల నుంచి చక్కటి ప్రశంసలనైతే పొందుతారనే చెప్పవచ్చు. ఇక నిరుద్యోగుల విషయానికి వచ్చినట్లయితే ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగాలకు సంబంధించినటువంటి పోటీ పరీక్షల్లో పాల్గొన్నారో అలాంటి వారు కెరీర్ పరంగా కొన్ని శుభవార్తలనైతే వినే అవకాశం మనకి స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుందని చెప్పవచ్చు. అయితే ఏప్రిల్ తరువాత మే, జూన్, జూలై ఈ 3 మాసాలు కాస్త మిశ్రమంగా ఉండే అవకాశం ఇక్కడ కనిపిస్తోంది. ఎందుకంటే ఈ మిశ్రమంగా ఉన్నటువంటి మాసాల్లో మీరు కెరీర్ పరంగా కొన్ని అపవాదులను, అపోహలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కనుక మీరు ఆచితూచి అడుగు వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా మీ మాట తీరును మృదువుగా ఉంచుకుంటే మంచిదని చెప్పవచ్చు. అలాగే మీరు పనిచేసే సమయంలో నమ్మకాన్ని ఎట్టి పరిస్థితులను కోల్పోకూడదు. ముఖ్యంగా మీరు చాలా నిజాయితీగా ఉండాల్సిన అవకాశం కూడా ఈ 3 నెలల పాటు ఉందనే మనం స్పష్టంగా ఇక్కడ చూడవచ్చు. అలాగే ఇక్కడ మనం గమనించినట్టయితే శని మీ రాశిలోని 3వ ఇంట్లో ఉంటున్నాడు. అది తన సొంత ఇల్లు కావడంతో ఇది మీకు కాస్త లాభదాయకంగానే ఉంటుందని చెప్పవచ్చు. తద్వారా మీరు వేతనం పెంపు వంటి శుభవార్తలను వినే అవకాశం అయితే ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తోంది. అలాగే మీరు అదృష్టాన్ని నమ్ముకుంటే మంచిదని చెప్పవచ్చు. ఎందుకంటే మీకు ఈ సంవత్సరం అదృష్టం కలిసి వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే మీరు ఉద్యోగం మార్పు, ఎవరైతే ఉద్యోగం మార్పు కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారు అదృష్టం వల్ల చక్కటి ఫలితాలను అయితే పొందే అవకాశం ఉంది. అలాగే వీరికి అష్టమాధిపతి, వీరికి పరిహారాల విషయానికి వచ్చినట్లయితే వీరికి అష్టమాధిపతి చంద్రుడు అయిన కారణంగా ముందుగా కొన్ని ఇబ్బందులు అయితే వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత ఈ ఇబ్బందుల నుంచి మీరు గట్టెక్కడానికి ప్రయత్నిస్తే మాత్రం సులభంగానే గట్టెక్కుతారని చెప్పవచ్చు. అయితే వీరికి కొంత ఆరోగ్య సంబంధిత సమస్యలు ఎదుర్కొనే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అందుకని వీరు ఈ సంవత్సరం వినాయకుడిని పూజిస్తే మంచిదని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రతి బుధవారం కూడా వినాయకుడికి వీరు నైవేద్యం సమర్పించి వీరు పూజించినట్టయితే ఈ సమస్యల నుంచి గట్టెక్కవచ్చు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.